అందరికీ నమస్కారం అండి. జై శ్రీకృష్ణ. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పసుపు, కారం, మిల్లెట్స్, రైస్, కూరగాయలు, పండ్లు తిని అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి అండి. ఎందుకంటే డబ్బుతో అన్నీ దొరుకుతాయి కానీ ఆరోగ్యం దొరకదు. ఎందుకంటే ఆరోగ్యం అంగట్లో దొరికే వస్తువు కాదు. ఆరోగ్యం నాశనమైతే మీరు సంపాదించిన కోట్లు ఆ ఆరోగ్యాన్ని బాగు చేయదు అని గుర్తించండి. వీలుంటే మీరు మీకున్న కొద్ది స్థలంలోనే ప్రకృతి వ్యవసాయం చేయండి. లేదంటే ప్రకృతి వ్యవసాయ రైతుని ఆశ్రయించి మీ ఇంట్లో ఉన్న మెడిసినల్ బాక్సెస్లో ఉన్న మందులని విసిరిగొట్టండి. గోమాత ప్రసాదం ఆరోగ్యానికి అమృతం అని గుర్తించండి. మన ఆహారమే మన ఔషధం అని మన పూర్వీకులు చెప్పిన మాటను రిమైండ్ చేసుకుంటే మీకు ఎన్నో విషయాలు అర్థమవుతాయి. మిల్లెట్స్ వాడండి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి, చాలా స్ట్రాంగ్గా ఉండండి. అలాగే నేను మరీ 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 చెప్తున్నానండి, దయచేసి ప్యాకేజ్డ్ ఫుడ్స్ అనేవి ఏవి తినకండి. అలాగే బయట దొరికే పసుపు కానీ, కారం కానీ, ఆయిల్స్ కానీ, రైస్ కానీ, వెజిటేబుల్స్ కానీ తినకండి.